తలుచుకోలే. కాబట్టి యాదాద్రి పవర్ ప్రాజెక్టు నాలుగు వేల మెగావాట్లతోని ఏదైతే నిర్మాణం చేపట్టి తెలంగాణ మొత్తం విద్యుత్తును అందిస్తామని గత ప్రభుత్వం చెప్పిందో ఈనాటికి కూడా పూర్తి కాలేదు. ఈ పూర్తి కాకపోవడానికి, ఈ అంచనాలు పెరగడానికి, అదే సమయంలో సూపర్ క్రిటికల్ టెక్నాలజీతోని అత్యంత అధునాతనమైన విధానాలతో ఏదైతే నిర్మాణం జరిగినాయో ఆ పక్కనే ఉదాహరణకు ఉన్నాయి. కాబట్టి ఈ మూడు ప్రాజెక్టులు, ఒకటి ఛత్తీస్గఢ్ ఒప్పందం, రెండు భద్రాద్రి కొత్తగూడెంలో నిర్మించిన వెయ్యి ఎనభై మెగావాట్ల నిర్మాణము ఒప్పందం, అదేవిధంగా మూడవది యాదాద్రి థర్మల్ పవర్ ప్రాజెక్టుకు సంబంధించి బిహెచ్ఎల్తో చేసుకున్న ఒప్పందాల నుంచి ఈనాటికి జరిగిన పరిణామాల మీద వారు కోరుకుంటున్నారు. కాబట్టి పారదర్శకంగా ఉండాలని వారు ముందుకు వచ్చినందుకు అభినందిస్తూ మా వైపు నుంచి కూడా మేము పారదర్శకంగా ఉన్నాం. తమరి అనుమతితోని జ్యుడిషియల్ ఎంక్వైరీకి ఈ మూడు ప్రాజెక్టులు మేము రెఫర్ చేస్తున్నాము. దీనికి కావలసిన మిగతా కార్యాచరణ మా శాఖ మంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు దీన్ని నెక్స్ట్ ప్రొసీడింగ్స్ ఏమి ఇవ్వాలి, ఏ రకంగా ముందుకెళ్లాలనో దీని మీద దృష్టి పెడతామని తెలియజేస్తున్నా అధ్యక్ష. అదేవిధంగా మేము విద్యుత్తు సామర్థ్యాన్ని పెంచినాం, విద్యుత్తు సామర్థ్యాన్ని పెంచినామని పదే పదే తెలంగాణ రాష్ట్రం వచ్చినాడు ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మెగావాట్లు ఉండే ఈరోజు పంతొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఐదు మెగావాట్లు మేము సాధించినామని చెప్తున్నారు అధ్యక్ష. ప్రభుత్వ రంగంలో వీళ్ళు సాధించింది గుండు సున్నా కొత్తది. ఎందుకు అని అంటే ఇక్కడ సోలారు చూడండి అధ్యక్ష, ఈ పేజ్ నెంబర్ సెవెన్లో ఆనాడు డెబ్బై నాలుగు మెగావాట్లు ఉంటే ఈరోజు ఐదు వేల ఆరు వందల మెగావాట్లు వచ్చింది. ఇది గవర్నమెంట్ సంస్థ నిర్మించింది కాదు, ఒకటే ఒక మెగావాట్ గవర్నమెంట్ నిర్మించింది ఈ పదేళ్ళ. ఇవన్నీ ప్రైవేటు సంస్థలకు ఆనాటి ప్రభుత్వం టెండర్లు పిలిచి ఆనాటి ప్రభుత్వం ఒప్పందాలు చేస్తే వీళ్ళందరూ ప్రైవేట్లో వీళ్ళు నిర్మించుకున్నది. అదేవిధంగా కేంద్ర కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చింది. ఆనాడు పద్దెనిమిది వందల డెబ్బై మూడు మెగావాట్లు ఉంటే ఈరోజు మూడు వందల ఒక ఒక వంద ఎనభై ఆరు పాయింట్ ఏడు ఆరు మెగావాట్లు ఉన్నది అధ్యక్ష. అదే సెంబీ కార్పు నుంచి రెండు వందల డెబ్బై ఉంటే ఇట్లా ఛత్తీస్గఢ్ ఇవన్నీ ఒప్పందాలు చేసిరు అధ్యక్ష. ఎక్కడ వీళ్ళు జెన్కో ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం కొత్త ప్రాజెక్టులను ఏవి నిర్మించలే. వీళ్ళు గొప్పగా చెప్పుకున్న భద్రాద్రి, యాదాద్రి, భద్రాద్రి కాలం చెల్లిపోయింది. యాదాద్రి ఇంతవరకు ఒక్క మెగావాట్ కూడా విద్యుత్ ఉత్పత్తి చేయలే. ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సింగిల్ మెగావాట్ విద్యుత్తు కూడా ఉత్పత్తి చేయకుండా పది సంవత్సరాల తర్వాత మళ్ళీ సభలో నిలబడి మంత్రులందరి మీద దాడి చేసి దబాయించి ఇంకా ఎంతకాలం కాలం గడుపుతారు అధ్యక్ష? ఎంతకాలం కాలం గడుపుతారు?
మేము స్పష్టంగా మా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇరవై నాలుగు గంటల విద్యుత్ మీద వీళ్ళు డంబాచార ప్రకటనలు చేస్తుంటే సబ్ స్టేషన్లు కూర్చొని లాగ్ బుక్కులు తీసి తీసుకొచ్చి ముందర పెడితే అక్కడ ఉన్న లైన్ మెన్ క్లియర్గా చెప్పిండు, ఎనిమిది నుంచి పది గంటలు ఇచ్చినాం, కొన్నిసార్లు పన్నెండు గంటలు ఇచ్చినాం సార్, ఈ మధ్యకాలంలో అంతకంటే ఇవ్వలేదు అని చెప్పి స్పష్టంగా చెప్పిండు. వారు ఎప్పుడైతే సబ్ స్టేషన్లకి వెళ్ళి లాగ్ బుక్కులు తీయడం మొదలుపెట్టిండ్రో అన్ని సబ్ స్టేషన్లలో అక్కడ ఉండే రైతులు నీ లాగ్ బుక్ తీయంగా అనగానే అది మాయం చేసిర్రు. ఈరోజు నిజంగానే వారికి పట్టింపు ఉంటే ఒక అఖిల పక్షాన్ని నేద్దాం, సబ్ స్టేషన్ల వారిగా లాగ్ బుక్లు గతంలోనే మాయం చేసిన ఎక్కడున్నో బయటికి తీద్దాం.